తెలంగాణ కోసం పద్నాలుగేళ్ళు పోరాటం చేసి తెలంగాణను తెచ్చిన పార్టీ, తెచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలు మంచిగా పరిపాలన చేసిన పార్టీ, రేపటి రోజున తెలంగాణకు సంబంధించి రాష్ట్ర ప్రయోజనాలు ఢిల్లీలో కాపాడబోయే పార్టీ కూడా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ తప్ప ఆ రెండు జాతీయ పార్టీలు కావు. కాబట్టి సౌమ్యుడు, గుణవంతుడు, సుదీర్ఘకాలం పాటు రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, సింగరేణి గని కార్మికుడిగా ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా ఆరు సార్లు, చీఫ్ విప్గా, మంత్రిగా పనిచేసి చాలా రాజకీయ నేపథ్యం, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కొప్పులీశ్వర్ గారు మా పార్టీ అభ్యర్థులు ఉన్నారు. వారిని ఆశీర్వదించండి, వారిని దీవించండి, మీ సహకారం అందించండి. డెఫినెట్గా ఈ ప్రాంతంలోని సింగరేణి కార్మికుల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం డెఫినెట్గా వారు చాలా కష్టపడతారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, యాభై సంవత్సరాలుగా ఈ ప్రాంతం వెంకటస్వామి, వివేకు, వినోదు వాళ్ళ ఆధీనంలో ఉన్నది. ఏం అభివృద్ధి జరిగింది, ఏం ఒరగబెట్టారు వాళ్ళు? కేంద్ర మంత్రులు ఉండి, రాష్ట్ర మంత్రులు ఉండి మనకి ఏం చేయలే వాళ్ళు. ఇవాళ ఇక వాళ్ళ కొడుకుని తీసుకొచ్చిన వంశీ, ఈయనని గెలిపిస్తే రేపు వాళ్ళ కొడుకు వస్తారు, మళ్ళీ వాళ్ళ కొడుకు వస్తారు. ఇక ఇదే పరంపర తప్ప వేరే ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచన చేయాలని కోరుతున్నా. ఇక్కడ ఆ రెండు జాతీయ పార్టీలకు ఢిల్లీలో సంపూర్ణమైనటువంటి మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. రెండు వందల డెబ్బై రెండు సీట్లు లోక్సభలో కాంగ్రెస్కి వచ్చే పరిస్థితి లేదు, బీజేపీకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణలో ఒక ఎనిమిది నుంచి పన్నెండు ఎంపీ సీట్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. రేపు డెఫినెట్గా జాతీయ రాజకీయాల్లో మంచిగా మనవంతు పాత్ర పోషించే ఆస్కారం కూడా ఉంది. కాబట్టి మంచి వ్యక్తి అయినటువంటి ఈశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా నియోజకవర్గ ప్రధానికాన్ని విజ్ఞప్తి చేస్తాను. ఇక్కడ జరిగే పోటీ తెలంగాణ ఛాంపియన్ అయినటువంటి బీఆర్ఎస్కు తెలంగాణ వ్యతిరేక పార్టీ అయిన కాంగ్రెస్ బీజేపీకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. సౌమ్యుడు గుణవంతుడు అయినటువంటి ఈశ్వరునికి ఒక శ్రీమంతునికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ, ఒక వ్యాపారవేత్తకు ఒక కార్మిక నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ, ఎలాంటి అనుభవం లేని ఒక పిల్లగానికి సుదీర్ఘమైనటువంటి ఉద్యమ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. అదేవిధంగా భూగర్భ భూగర్భ గని కార్మికుడిగా పనిచేసిన ఈశ్వర ఈశ్వరనకు ఆగర్భ శ్రీమంతుడిగా పుట్టినటువంటి వంశీకృష్ణకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. కాబట్టి ఈ పోటీలో ఈ ప్రాంత ప్రజానీకం అంతా మంచి వ్యక్తి, మనకు అందుబాటులో ఉండే వ్యక్తి, గోదావరి కనిలోనే పుట్టి గోదావరి కనిలోనే పెరిగి గోదావరి కని కేంద్రంగానే ఉద్యమాలు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఇక్కడి లోకల్ బిడ్డ అయినటువంటి కొప్పులీశ్వర్ గారికి మీ అందరి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా ఈ ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సమయం తక్కువగా ఉండడం వల్ల అందరినీ కలవలేకపోవడం కానీ, అందరి దగ్గరికి రాకపోవడం కానీ, అందరికీ రీచ్ కాకపోవడం కానీ జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని కూడా సహృదయంతో అందరూ అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తాను. ఎందుకంటే పార్లమెంటు నియోజకవర్గంలో నలభై మండలాలు ఉన్నాయి, పదకొండు మున్సిపాలిటీలు ఉన్నాయి, రెండు పెద్ద జిల్లా కేంద్రాలు ఉన్నాయి, ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంది రామగుండం, అదేవిధంగా వందలకు పైగా గ్రామాలు ఉన్నాయి. కాబట్టి అంతటికీ అభ్యర్థి గారు రావడం సాధ్యం కాదు. కాబట్టి దాన్ని కూడా దయచేసి ఉన్న తక్కువ సమయంలోనే ఎంత ఎక్కువ మేర వారు శ్రమ చేయగలుగుతారో, ఎంత ఎక్కువ మేర వారు అందరికీ అందగలుగుతారో, కలవగలుగుతారో అందే ప్రయత్నం, కలిసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఎండలు విపరీతంగా మండుతున్నా ఎర్ర టెండల్లో కూడా ఆయన చాలా కష్టపడుతున్నాడు, తిరుగుతున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలంతా కూడా సానుకూల దృక్పథంతో అర్థం చేసుకోవాలని కోరుతూ మరొకసారి గులాబీ జెండా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం మీద ఎగరాలని మొదటి నుంచి మనకు రాష్ట్రం వచ్చిన నాటి నుంచి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం మీదనే గులాబీ జెండా ఎగురుతుంది. పద్నాలుగులో నేను గెలిచిన, పంతొమ్మిదిలో మన మిత్రుడు వెంకటేష్ గెలిచిండు. అదేవిధంగా ఇప్పుడు కూడా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ హ్యాట్రిక్ కొడుతుంది, ఈశ్వర్ గారు గెలుస్తారు ప్రజలందరూ దీవెనతోననే నమ్మకం నాకుంది. వారికి మీ అందరి దీవెన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డెఫినెట్గా సింగరేణి కార్మికుల పక్షాన కార్మికుల గొంతుగా ఈశ్వరన్న పార్లమెంట్లో నిలబడతాడు, మాట్లాడతాడు. IT exemption విషయం కానీ, సింగరేణికి బొగ్గు బావులు కేటాయించే విషయం కానీ, సింగరేణి కార్మికులకు సంబంధించి వాళ్ళ ప్రయోజనం కానీ, రిటైర్డ్ కార్మికులకు సంబంధించినటువంటి ప్రయోజనాల విషయంలో కానీ, కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ డెఫినెట్గా వాళ్ళందరి పక్షాన ఒక గొంతుగా అన్న నిలబడతాడు, మాట్లాడతాడు. ఈ ప్రాంతానికి బాగా మేలు కలుగుద్ది. అన్న గెలిస్తే ఈ ప్రాంతానికి లాభం అవుతుంది, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే ఆ కుటుంబానికి లాభం అవుతుంది తప్ప ఈ ప్రాంతానికి ఏం లాభం కాదు. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా, అన్నగారిని ఆశీర్వదించాల్సిందిగా హృదయపూర్వక పూర్వకంగా నియోజకవర్గ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
జై తెలంగాణ.